అనకాపల్లి జిల్లా లంకెలపాలెం జంక్షన్ లో గత అర్ధరాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాద స్థలాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పరిశీలించారు అనంతరం టీడీపీ క్యాడర్ మరియు దాడి వీరు నాయుడు కళాశాల విద్యార్థులతో కలిసి నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ అత్యంత రద్దీగా ఉండే లంకెలపాలెం జంక్షన్ వద్ద పరిశ్రమలకు వెళ్లే వాహనాల డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల చాలా సంవత్సరాలుగా ప్రయాణికులు ప్రాణాలు ప్రమాదానికి గురి అవుతున్నారు ట్రాఫిక్ పోలీసులు పట్టించుకోవడం లేదన్నారు ప్రమాదాలకు గురి చేసిన డ్రైవర్లను వారి బౌనర్లకు శిక్ష పడకుండా వదిలేస్తున్నారని ధ్వజమెత్తారు లంకెలపాలెం జంక్షన్ రోడ్డును వడల్పు చేయాలి అని ఎంతో కాలంగా వెంటలు సమర్పిస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్ నిర్లక్ష్యం పూర్తిగా కనిపిస్తుంది అని ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ పడినప్పటికీ కూడా ఆగకుండా ఆగి ఉన్న వాహనాలపై నుండి వాహనాన్ని నడిపి ముగ్గురు ప్రాణాలు పోవడానికి కారణమయ్యారని అన్నారు ముగ్గురు చంపాడు ఇవాళ ఆ డ్రైవర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా మరి ఉన్నప్పుడు ఆ డ్రైవర్ బెయిల్ ఇచ్చి ఎలా పంపిస్తారు అంటే రేపే బండిచ్చి మళ్ళీ తోలమని పంపిస్తున్నారు ఎంతవరకు ఉన్నాయి అండి ఎంతవరకు సవ్వండి ఇది ఇది అవసరమైతే పోలీసులు వాళ్ళు తాలూకా అధికారాలను ఉపయోగించి దేహశుద్ధి చేసి డ్రైవర్ తాగిన డ్రైవర్ కూడా బట్టలు తీసుకున్నీ మళ్ళీ ఇటువంటి ప్రమాదాలు లేకుండా ఆ లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఈ మందు తాగి ప్రమాదాలు చేస్తున్నటువంటి లారీల వానర్లు కూడా వాళ్ళ తాలూకా సిబుక్లు కూడా క్యాన్సిల్ చేయాలి వానర్లు కూడా ఈ ఎఫ్ఐఆర్ లో చేర్చాలి అప్పుడు భయం ఉంటుంది ఓనర్ కి అప్పుడు వానర్ చెక్ చేసుకుంటాడు ఆ డ్రైవర్ మందు తాకకుండా వెళ్ళాలి అని వాడు మనిషిని పెట్టుకుంటాడు అంతేగాని మందు తాగి ప్రమాదాలు డ్రైవ్ చేసి యాక్సిడెంట్లు చేసి చనిపోతే పోలీసులు ఆడికి గంటల స్టేషన్ బయలు ఇచ్చి పంపిస్తా ఉన్నారు జైలు కూడా పంపించరు అదేవిధంగా లారీలు ఏమో వెంటనే ఏ ఊరు అయితే ఆ ఊరు హైదరాబాద్ అయితే హైదరాబాద్ ఒక ఫోన్ కాల్ వస్తే పంపిస్తా ఉన్నారు దీన్ని తక్షణమే ఎస్పీ గారికి కూడా నేను మాట్లాడడం జరిగింది ఆయన కూడా నేను ప్రాధాయపడ్డం జరిగింది దయచేసి కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది దీని మీద ఇప్పుడు పరవాల పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాం నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద తప్పకుండా లారీ ఆ డ్రైవర్ ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి ఉషా ప్రైమ్ హాస్పిటల్ ఇప్పుడే సీరియస్ గా ఉంటే అప్పాజీ అనే వ్యక్తి ఇక్కడ గౌరపాలకు చెందిన వ్యక్తి కూడా ఇప్పుడే కిమ్స్కి తరలించడం జరిగింది ప్రాణాపాయ స్థితిలో ఉన్న రిప్స్ బోన్స్ అన్ని కూడా మొక్క మొక్కలు అయిపోయినాయి మూడు కార్లు తునా తునకలు అయిపోయినాయి అంటే ఇంత ఘోరం జరిగిన అక్కడ ఇవాళ అఖిలపాలెం జంక్షన్ కి ఇంత చూసి వచ్చాను సుమారు ఎనిమిది టూ వీలర్స్ ద్విచక్ర వాహనాలు తుక్కు అయిపోయినాయి అది కూడా ఒక కంటైనర్ లారీ అడ్డుగా వచ్చింది కాబట్టి ఆ లారీ ఆగింది లేకపోతే ఇంకా చాలా ప్రాణాలు పోయి ఉండేవి ఇంకా చాలా మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు కాబట్టి ఈ దౌర్జన్యాల్ని ప్రమాదాలని ఇప్పటికైనా అరికట్టే విధంగా అధికారులు జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ ఎస్పీ గారి దగ్గర నుంచి మొదలుకొని డిఎస్పీ దగ్గర నుంచి మొదలుకొని ట్రాఫిక్ సిఐలు ఎస్ఐలు ఏఎస్ఐలు అనేక మంది సిబ్బంది ఉన్నారు అనకాపల్లి జిల్లాకి అనేక వేల పదుల సంఖ్యలో ఇవాళ ఇన్స్పెక్టర్లు ఉన్నారు ఆరుగు ఎనిమిది మంది డిఎస్పీలు ఉన్నారు అనకాపల్లి జిల్లాకి దయచేసి వీరందరినీ కోరుతా ఉన్న ప్రాణానికి విలువ ఇవ్వండి ప్రాణానికి రక్షణ కల్పించండి ప్రమాదాలు నివారించండి మేం చెయ్యని తప్పులకి ఎవరో చేయని తప్పులకి వాళ్ళు ఎవడో లారీ డ్రైవర్ గుర్తిస్తే ప్రాణాలు పోతే ఆ కుటుంబం వీధులు పడే పరిస్థితి తీసుకురామాకండి దీనికి ఎక్కడైనా ఒక శాశ్వత పరిష్కారం ఆలోచించి అక్కడ లంకెలపాలెం జంక్షనే కాదండి ఇక్కడ డైట్ జంక్షన్ దగ్గర ఏమైనా లేకపోతే బొజ్జన జంక్షన్ దగ్గర కూడా క్వారీల ప్రేతంగా రాత్రిపాటా రాజ్యంగా వెళ్తా ఉన్నాయి ఘాటలను గుద్దుతా ఉన్నాయి ఇప్పటికీ కూడా పోలీసులు చర్యలు తీసుకోవటం లేదు దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం